మొట్టమొదటిసారి మాజీ మంత్రి, ఎమ్మెల్యే మా నల్లపురెడ్డి ప్రసన్నని చూస్తే బాధేసిందని నెల్లూరు డిప్యూటీ మేయర్, టీడీపీ నేత రూప్ కుమార్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరులోని తన కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై తనదైన శైలిలో సెటైర్లు వేశారు. రాజకీయ దురంధరుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు నిన్న మీడియా సమావేశంలో సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇవి ఎమ్మెల్సీ ఎన్నికలు కావని, సార్వత్రిక ఎన్నికలని, 20,000 మంది ఓట్లు వేసే ఎన్నికలు కావని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని డిఈఓలను మార్చుకొని దొంగ ఓట్లు చేర్చుకొని చేసే ఎన్నికలు కావు నాయనా అన్నారు. ఇవి ప్రత్యక్ష ఎన్నికలు, ప్రజలతో సత్సంబంధాలు కలిగి వారితో మమేకమై పనిచేసేటటువంటి ఎన్నికలు నాయనా, తెలుసుకోమని చెప్పి మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నానని తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
ఇంకొక ఆయన మాట్లాడి పాపం ఆయన గురించి మాట్లాడాలంటేనే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. 1200 మంది రౌడీలు దిగేస్తున్నారు నారాయణ గారి తరఫున. ఏదో పాపం అందరూ మాట్లాడుతున్నారు కదా అని మాట్లాడాల్సి వస్తున్నట్టుంది. మా ప్రసన్న ఒకవైపు నేను చూస్తే మొట్టమొదటిసారి మా ప్రసన్న బాధేసింది. 7 సార్లు ఎమ్మెల్యేగా మాజీ మంత్రి నల్లపరెడ్డి శ్రీనివాసుడి కుమారుడు కామ్గా పక్కన కూర్చోంటే మధ్యలో ఈయన కూర్చొని సుదీర్ఘమైనటువంటి ప్రసంగం ఇచ్చాడు. రాజకీయ దురంధరుడు, కొత్తగా నెల్లూరు రాజకీయాల్లోకి ప్రవేశించిన రాజకీయ దురంధరుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కావు, సార్వత్రిక ఎన్నికలు. 20,000 మంది ఓట్లేసే ఎన్నికలు కాదు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని డిఈఓలు మార్చుకొని దొంగ ఓట్లు చేర్చుకొని చేసే ఎన్నికలు కావు నాయనా, ప్రత్యక్ష ఎన్నికలు. ప్రజలతో సత్సంబంధాలు కలిగి వారితో మమేకమై పనిచేసేటటువంటి ఎన్నికలు నాయనా ఇవి. తెలుసుకోమని చెప్పి మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తుంది.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.